హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel. ఎంతో టేస్టీగా ఉండే అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే రెసిపీ ఈ కొబ్బరి లడ్డు. ఈ కొబ్బరి లడ్డు ఏ ఫెస్టివల్లోకైనా చాలా బాగుంటుంది. అండ్ అలాగే మీ పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ కొబ్బరి లాడు మన బాడీకి ఎన్నో పోషకాల్ని అందిస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మా వాడికైతే ఫేవరెట్ అయిపోయింది, చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అందరూ ఇష్టంగా తింటారు. అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do like, share, subscribe to my channel. Let's start. ముందుగా కొబ్బరిని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొబ్బరిని మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా లైట్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొబ్బరిని తీసి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది ఎందుకనేది నేను తర్వాత చెప్తాను. తర్వాత ఈ కొబ్బరి తురుములో 2 to 3 దాకా ఎలైచీని వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 to 3 table spoon గీని వేసి కొద్దిగా మెల్ట్ అవనివ్వండి. గీ అనేది లైట్గా హీట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోకుండా వీలైతే తురుముకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అనేది నెయ్యిలో ఎంత బాగా ఫ్రై అవుతే టేస్ట్ అనేది అంత బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. కొబ్బరి తురుము అనేది బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు కప్ దాకా నేను బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో షుగర్నైనా యూస్ చేయొచ్చు. కాకపోతే లాడు అనేది బెల్లం వేస్తే బ్రౌన్ కలర్లో వస్తుంది, అదే షుగర్ని యూస్ చేస్తే వైట్ కలర్లో వస్తుంది. అది మీ ఇష్టం. షుగర్ కన్నా బెల్లాన్ని యూస్ చేస్తే చాలా మంచిది. ఈ బెల్లం మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలి, లేదంటేనే అడుగంటిస్తుంది.
చూసారా? బెల్లం మొత్తం మెల్ట్ అయ్యాక ఈ కలర్లోకి వస్తుంది. అప్పుడు ఈ కొబ్బరి తురుముని కొద్దిగా తీసుకొని మన హ్యాండ్స్కి కొద్దిగా గీ అప్లై చేసి కొద్దిగా రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది లాడూల్లా చేయడానికి వచ్చింది అంటే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్నాక కొద్దిగా లైట్గా హీట్గా ఉన్నప్పుడే మన హ్యాండ్కి నెయ్యిని అప్లై చేసి లడ్డూలా మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్న లాడుల్లా చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. చూసారా? ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో ఎలా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి తురుముని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోమని చెప్పాను కదా. తర్వాత ఆ కొబ్బరి తురుముని తీసుకొని అందులోకి ఒక కొబ్బరి లాడుని వేసి మొత్తానికి ఆ కొబ్బరి తురుము పట్టేలా మిక్స్ చేయండి. చూసారా? జస్ట్ గార్నిష్ కోసం మాత్రమే. మీకు నచ్చితే ఉంచుకోండి, లేదంటే లేదు. ఇది ఎలా అయినా తినొచ్చు. అది జస్ట్ బాగుంటుందని చెప్పాను అంతే. కొబ్బరి లాడులు అన్నిటినీ ఇలా చేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఈజీగా తినొచ్చు. ఈ కొబ్బరి లాడుల్ని 2 వీక్స్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఏమీ పాడవ్వండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Subscribe.